పార్టీ నడపడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఎవరైనా డబ్బులుంటే సాయం చేయాలని జగన్ ప్రెస్ మీట్లో అన్నారు. ఆయన మాటల్ని ప్రూడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ సీరియస్గా తీసుకుందేమో కానీ దాదాపుగా 100 కోట్ల రూపాయలను వైసీపీకి విరాళంగా ఇచ్చేసింది. వింతగా ఉన్నా ఇది నిజం. వైఎస్ఆర్సీపీకి 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియాకు సమర్పించిన కాంట్రిబ్యూషన్ రిపోర్ట్ ప్రకారం 140 కోట్ల విరాళాలు పొందింది. 2023-24లో 184 కోట్లు వైసీపీకి విరాళాలుగా వచ్చాయి. ఆ ఏడాది ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, అధికార పార్టీ హోదాలో ఉంది కాబట్టి వచ్చాయని అనుకోవచ్చు. కానీ అధికారం పోయాక, అత్యంత ఘోరంగా ఓడిపోయాక ఇంత ఎక్కువగా విరాళాలు రావడం ఆశ్చర్యకరమే. బీఆర్ఎస్ పార్టీకి 97% విరాళాలు తగ్గిపోయాయి. 10 కోట్ల వద్దనే ఉంది. కానీ వైసీపీ మాత్రం విరాళాలలో ఊహించనంత ప్రగతి సాధించింది. కార్పొరేటర్ల నుంచి వచ్చిన విరాళాల్లో ప్రూడెంట్ ఎలక్టోరల్ ట్రస్ట్ దాదాపు 98 కోట్లు ఇచ్చింది. రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చేందుకు ఈ ట్రస్ట్ ఏర్పాటు అయింది. కార్పొరేట్ కంపెనీలు తమ పేర్లు బయటకు రాకుండా ఉండేందుకు ఈ ట్రస్టుకు విరాళాలు ఇచ్చి తాము ఇవ్వాలనుకున్న పార్టీకి ఇచ్చేలా చేసుకుంటాయి. ఎలక్టోరల్ బాండ్లను రద్దు చేసిన తరువాత ఇవి కీలకంగా మారాయి. ఇవి కాక Natco private limited, progressive electoral trust, varsity education management వంటివి 10 కోట్లు చొప్పున ఇచ్చాయి. ఇందులో వర్సిటీ ఎడ్యుకేషన్ మేనేజ్మెంట్ కంపెనీ ఆదాయం 10 కోట్లు కూడా ఉందని చెబుతున్నారు. ఎలక్టోరల్ బాండ్లు రద్దు తరువాత ట్రస్టుల ద్వారా విరాళాలు పెరిగాయి. అయితే వైసీపీ ఇంత పెద్ద మొత్తంలో విరాళాలు చూపించడానికి ఓ కారణం కూడా ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 2023-24 184.12 కోట్ల విరాళాలతో కలిసి మొత్తం ఆదాయం 191 కోట్లు అయితే ఖర్చు 295 కోట్లు చూపించింది. ఎన్నికల్లో విపరీతంగా ఖర్చు చేసింది. డెఫిసిట్ 104 కోట్లు చూపించడంతో ఈసారి 140 కోట్ల విరాళాలు లెక్క చూపించాల్సిన అవసరం పడిందని భావిస్తున్నారు.